గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో గాంధీజీ పేరును మార్చే కేంద్ర ప్రభుత్వ నిర్ణయంపై తెలంగాణ కాంగ్రెస్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం అజీజ్ నగర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన సభను నిర్వహించారు. అజీజ్ నగర్లోని మహాత్మా గాంధీ విగ్రహం ఎదుట టీపీసీసీ నేతలు ఆందోళన చేపట్టి కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, AICC secretary Challa Vamshichand Reddy, Chevella Congress party incharge Pamula Bheem Bharat ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
జై శ్రీరామ్ అని ఏదో అనుకుంటా ఉన్నారు. భగవంతుడు అందరికీ సమానమే, అందరూ పూజ చేసుకుంటారు, ఎవరి మతం వారు గౌరవం చేసుకుంటారు. కానీ దేవుళ్ళ పేరట మతాల మీద చిచ్చు పెట్టి ఓట్లాడిగే సంస్కృతి ఎవరు ప్రధానమంత్రి రోజున ఈ దేశంలో గుండు సూదుల్లో తయారు కాదు. ఇలా రాకెట్లు తయారవుతా ఉంటే మోడీ గారు ఆ రాకెట్ల ముందు ముందులేడు ఫోజులు ఇస్తూ ఉన్నాడు ఫోటోలకి. ఈయన ఎలగబెట్టినట్టు ఈ 10 సంవత్సరాల్లో ఒక్కరంటే ఒక్కరు. అప్పుడు బీజేపీ లేనే లేదు. బీజేపీ పుట్టింది 70లో, స్వాతంత్రం వచ్చిన తర్వాత 40 ఏళ్ళకి పుట్టింది.
పనికి ఉపాధి పథకం నుండి మన్రేగా నుండి గాంధీ మహాత్ముడి పేరు తొలగించడం అనేది
జర పైన కూర్చోవాలి, కూర్చోవాలి, అందరు కూర్చోవాలి. ఇప్పుడు కొద్దిసేపటిగా సన్మానం ఇప్పుడు ఎవరు చేయొద్దు, అందరూ వెనక జరిగి కూర్చోవాలి, ఎవరు అన్నదే భావించదు ప్లీజ్ దయచేసి.
చాలా హీనమైన చర్యగా మేము భావిస్తూ వారు రంగారెడ్డి జిల్లా అజీజ్నగర్లో సత్యాగ్రహం చేయడం జరిగింది.
మరి ఇక్కడ వచ్చిన మాజీ మేయర్ గారు, మరి సీనియర్ నాయకులకు మరి పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తూ, మరి ఏదైతే 2005లో సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు మరి ఆ రోజు జాతీయ ఉపాధి హామీ పథకం అనే పేరు తీసుకొచ్చి మరి ఆ రోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మాజీ ప్రధానమంత్రి గారు, మరి సోనియా గాంధీ గారు ఆ రోజు ఏదైతే వరుసగా కూలీలకు వేరే రాష్ట్రాలు పోతా ఉంటే మరి ఆ రోజు
కులాల పేరిట మతాల పేరిట చిచ్చు పెట్టి అధికారంలోకి వచ్చినట్టు బీజేపీ ప్రభుత్వం జాతి పితను మరిపించే ప్రయత్నము చేస్తున్నటువంటి సందర్భంలో ప్రతి భారతదేశ పౌరుడు ఈ ఫ్యాసిస్ట్ విధానం వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. గాంధీ మహాత్ముడిని, జవహర్లాల్ నెహ్రూని ఈ దేశ ప్రజల గుండె నుంచి ఎవరు కూడా తొలగించలేరు. చిరస్థాయిగా మన గుండెలో ఉండే నాయకుల్ని మరిపించే ప్రయత్నం బీజేపీ పార్టీ చేస్తా ఉంది. చరిత్రను తిరగరాసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవన్నిటి కూడా ఎండగడతాము. ప్రతి పౌరుడు దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వం జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి చూసి ఓర్వలేక ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్టు కూడా కిషన్ రెడ్డి గారు అడ్డుపడతా ఉన్నారు.
మన రాష్ట్రంలో మన గ్రామంలో ఉపాధి కల్పించాలని చెప్పి ఆ రోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి జాతీయ ఉపాధి హామీ పథకం కల్పడం జరిగింది ఆ రోజు.
ఇలా కిషన్ రెడ్డి గారు లేఖ రాశారు సోనియా గాంధీ గారికి. మాకు తెలియదా మా అధినేత నాయకత్వంలో ఎలాంటి వాగ్దానాలు ఇచ్చాం, ఎలాంటి కార్యక్రమాలు ఇస్తానో ప్రతిదీ కూడా ప్రతిసారి రివ్యూ చేసుకుని ముందుకు పోతా ఉన్నాం.
మరి ఈరోజు ఏదైతే బీజేపీ పార్టీ ఉందో మరి ఆ పేరుని తొలగాలని చెప్పి మరి ఈ గత ఇప్పుడు ఉన్న మోడీ గారు మరి పని చేసే చేత కాదు, కానీ ఈ పేరు ఉన్న వారికి మార్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
పోయిన ప్రభుత్వంలాగా ఏ ఏ వాగ్దానం కూడా జారవిడిచే పరిస్థితి ఉండదు. రేవంత్ రెడ్డికి పీసీ అధ్యక్షుడిగా మేము ఇచ్చినటువంటి వాగ్దానం ప్రతిదీ కూడా ఇంకా 3 ఏళ్ల సమయం ఉంది, అన్ని పూరిస్తాము. కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రాజెక్ట్ ఎందుకు ఆపుతున్నారు, రావాల్సిన నిధులు ఎందుకు ఆపుతున్నారు, మా జవాబు చెప్పాలి తెలంగాణ ప్రజలకి.
మరి మనం అందరం కలిసి గ్రామంలో, సిటీలో, ప్రతి దగ్గర ఈ బీజేపీ వారికి మరి వాళ్ళకు బుద్ధి చెప్పాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
వారు చేయాల్సింది చేయక ఇక్కడ నడుస్తున్నటువంటి సజావుగా నడుస్తున్న ప్రభుత్వం మీద నిందలేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని లేఖలు రాసినా తెలంగాణ ప్రజలు వింటారు.
ఆ రోజు మోడీ గారు ఏమన్నారంటే,
మేము ఇస్తున్న అభివృద్ధి, మేము ఇస్తున్న సంక్షేమం, మా ముఖ్యమంత్రి నేతృత్వం జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కూడా గ్రహిస్తాము.
మేము నల్లధనం తీసుకొస్తా, మరి అందరికీ.
Thank you.